నమస్కారం, v2 news కి స్వాగతం. నేను జగన్. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti లో అంబేద్కర్ 68వ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి. సీఎం జగన్పై దాడి ఘటనపై నిరసన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ 68వ జయంతి వేడుకల్లో పాల్గొన్న srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి అంబేద్కర్ పాటలు పాడుతూ డప్పు వాయించిన సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. srikalahasti లో కొనసాగుతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. పట్టణంలో 11వ వార్డు నుండి 12వ వార్డు వరకు పాదయాత్ర. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ జయంతి కార్యక్రమాలలో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై విజయవాడలో జరిగిన దాడిని నిరసన ర్యాలీ చేపట్టారు. srikalahasti లో జరిగిన రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ జయంతి కార్యక్రమాలలో స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే వైకాపా శ్రేణులు విజయవాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన ఘటనను ఖండిస్తూ అంబేద్కర్ చిత్రపటాన్ని చేత పట్టుకుని నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలు కొనియాడారు. అంబేద్కర్ మహనీయుడు, ఈ దేశానికి దిక్సూచి లాంటి వారని, నేటి యువత బాబాసాహెబ్ను స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆలోచన ప్రకారం నడుచుకోవాలని సూచించారు. నిన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్ర ప్రజాదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్ష నాయకులు కావాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయించారని, దాడి చేసిన వారిని వెంటనే గుర్తించి వాడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటి ఏహమైన చర్య చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి ప్రజలే రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తారని తెలియజేశారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ గారి ఆశయాలు ముందుకు తీసుకుపోతున్న జగన్మోహన్ రెడ్డి మీద ఈ మధ్య దాడి చేయటం, ఆ పైనుండే అన్ని వాళ్ళు కూడా పైనుండే దీవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇంకా కూడా మారడు. ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తికి భగవంతుడి సాక్షి చెప్తాడు ఈరోజు చూపిస్తానని తెలియజేస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు మనందరం కూడా వచ్చి ఆయన దండం పెట్టి ఈరోజు మాలేస్తున్నాం. అంటే ఈ మాల ఈ దేశంలో ఉండే మాలన్నీ కలిపితే ఆకాశం అంత దూరం ఉంటుంది. ఆకాశం మెట్లెంత మనం ఎవరు కూడా కొలతేలా. ఈ భారతదేశంలో ఉండే మాలన్నీ కలిపితే, అంబేద్కర్కి వేసిన మాలన్నీ కలిపితే అంత దూరం ఉంటుంది. ఎందుకంటే ఆ మహానుభావుడు చేసిన త్యాగాలు. ఈరోజు భారతదేశం బాగుంది, అందరూ అన్నదమ్ముల్లా ఉన్నామంటే ఆ మహానుభావుడు వల్లే. అతను లేకపోయింటే వాళ్ళ కులాలు అయిపోతుంది. ఇప్పటికీ 40 దేశాలకు అయిపోతుంది భారతదేశం. ఆ మహానుభావుణ్ణి ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా అంత ఎత్తు పెట్ల.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి srikalahasti టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ శ్రేణులు, ప్రజాసంఘ నాయకులతో కలిసి ఆయన డప్పు వాయిస్తూ అంబేద్కర్ పాటలను పాడారు. భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ జయంతిని పురస్కరించుకుని srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహంకు srikalahasti టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ శ్రేణులు, ప్రజాసంఘ నాయకులతో కలిసి ఆయన డప్పు వాయిస్తూ అంబేద్కర్ పాటలను పాడారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల అనుగుణంగా యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నేడు అంబేద్కర్ కన్న కలలను నెరవేర్చే విధంగా దళితులతో అనేక మంది ఉన్నత పదవులు అధిరోహించి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారన్నారు. ఓ దళితుడు ముఖ్యమంత్రి కావాలన్నది తన కోరికను తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దృష్ట్యా దళితుడు ముఖ్యమంత్రి అవుతాడని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అంబేద్కర్ అంబవాడ నీ జిల్లా రత్నగిరి ఏప్రిల్ 14 పుట్టిన రోజంట దళిత జాతి పీడితులకు పంట. దళితుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, అంటరాని వాడంటూ అగ్రజాతి మూర్ఖులంతా అడుగడుగున నిలబడిలో అవమానం చేసినప్పుడు అంటరాని తన పట్టుదలగా పాటించకు అందుకో దండాలు బాబా అంబేద్కర్ అందరా.
చుక్కలు పొడవంగు ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము చీకటి మా దండాలు బాబా అంబేద్కర్.
నుంచి ఈరోజు దళితుల్లో ఎంతో మంది కలెక్టర్లు ఉన్నారు, ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఆఖరికి ఎంతో మంది గవర్నర్లు ఉండే పరిస్థితి. నా ఆశ ఏదో ఒక రోజు ఒక దళితుడిని సీఎంగా కూడా చూడాలి. ఇది కూడా అతి త్వరలో రాజ్యాంగంలో ఇచ్చినట్టు అతి త్వరలో అవుతుంది. మేమందరం కూడా ఆశిస్తున్నాం. అన్నీ కూడా మేము యువత దాన్ని శాశ్వతంగా నిలబెట్టేదానికి మేము ప్రయత్నాలు చేస్తామని తెలియజేసుకుంటూ.
tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు స్వాగతం పలికి ప్రత్యేక రాహుకేతు పూజ, శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులతో srikalahasti దేవస్థానాన్ని దర్శించుకున్నారు. వారిని ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు స్వాగతం పలికి ప్రత్యేక రాహుకేతు పూజ, శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులను శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో RDO Ravishankar Reddy, DSP Umamaheswararao, AEO Satish Malli, temples inspector Hariyadav, CSO Nagabhushanam Yadav, PRO Ravi, Nagabhushanam Naik, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ప్రజా ఆశీస్సులతో పాదయాత్ర కార్యక్రమాన్ని srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తిలోని 11వ వార్డు నుండి 15వ వార్డు వరకు ప్రారంభించారు. ఈ పాదయాత్రలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజా ఆశీస్సులతో పాదయాత్ర కార్యక్రమాన్ని srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తిలోని 11వ వార్డు నుండి 15వ వార్డు వరకు ప్రారంభించారు. ఈ పాదయాత్రలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. తమ ప్రభుత్వం పేదలకు అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ పాదయాత్రను ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ఆశీర్వాదం కోసం ప్రారంభించిన ఈ పాదయాత్ర ప్రజల సంఘీభావంతో ప్రజా ఆదరణతో ముందుకు సాగుతుందని, ఈ యాత్రలో ప్రతి ఒక్కరూ వైకాపా ప్రభుత్వాన్ని మరోసారి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని, ఈ పర్యాయం కూడా తమ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొంది అటు రాష్ట్రాభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి చేపడితే ఇటు నియోజకవర్గ అభివృద్ధి తాను చేపడతానని తెలియజేశారు.
ఈరోజు ఈ యాత్రకి స్పందన చూస్తే మీరు అందరూ కూడా చూస్తుంటారు, పబ్లిక్ లో ఎంత స్పందన వచ్చింది. ఇంతమంది రోడ్లో వచ్చి మేము దండం పెట్టముందే వాళ్ళు దండం పెట్ట, మేము దండం పెడతాం, ఒక అన్నదమ్ముల సంబంధం ఉన్నట్టుగా ఈ కాళహస్తి అభివృద్ధి చేసేది ఒక నిదర్శనం. కాబట్టి మీ వార్డులో లతమ్మ కావచ్చు, రమేష్ కావచ్చు, అదేవిధంగా రఫీ కావచ్చు, అందరూ లీడర్లో ప్రతి ఒక్కరికి ఈ ఆర్గనైజ్ చేసిన చైర్మన్ గారికి మరొకరికి అందరికి కూడా ఈ ర్యాలీలో ప్రజా ఏంటంటే ఆశీర్వాదం సభ, ఆశీర్వాదం ప్రజల చేత ఆశీర్వాదం తీసుకున్న ఈ ర్యాలీ. కాబట్టి శ్రీకాళహస్తిలో ఇంకా ఇంకా అభివృద్ధి చేసేదానికి మసూద్ రెడ్డి వస్తారు అవుతుందని ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. వాళ్ళందరి దీవెన శ్రీకాళహస్తిలో మరొకసారి మళ్ళీ గెలిపించి శ్రీకాళహస్తిని మనం రాబోయే రోజుల్లో మనం tirupati కి పోటీగా, హైదరాబాద్ విజయవాడకి పోటీగా డెవలప్ చేయాలని ఆలోచిస్తా ఉన్నాం. డెవలప్మెంట్ రోడ్డు కావచ్చు, కాటన్ కావచ్చు కూడా. ఓం నమ శివాయ, జై జగన్నాథ్.
srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రానున్న సార్వత్రిక ఎన్నికల ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో కూటమి పార్టీలు సమిష్టిగా ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై చర్చించారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రానున్న సార్వత్రిక ఎన్నికల ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో కూటమి పార్టీలు సమిష్టిగా ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై చర్చించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, త్రివేణి సంగమం లాంటి ఉమ్మడి పార్టీల కలయికతో ఇప్పటికే అధికార పక్ష నాయకులకు వాటమి భయం సవిచూసిందని అన్నారు. అందుకనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదో విధంగా గెలుపు సాధించాలనే దురుద్దేశంతో సీఎం జగన్ తనపైన దాడి చేయించుకున్నారని, దానిని ఉమ్మడి ఎన్డీఏ పార్టీపై బురద జల్లడం సమంజసం కాదన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనను తానే రక్షించుకోలేకపోతే ఇక ప్రజలను ఏమి రక్షిస్తారని ప్రశ్నించారు. తనను తానే రక్షించుకోలేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల నుండి తప్పుకోవాలని అన్నారు. గత ఎన్నికల్లో అదే విధంగా కోడికత్తి నాటకాలు ఆడారని, ఇప్పుడు రాయి దెబ్బ లాంటి నాటకాలతో ప్రజల్లో సానుభూతి పొంది గెలుపు సాధించుకోవాలనే దురుద్దేశంతో గెలుపు సాధించుకోవాలని ఉన్నారని ఆరోపించారు. అయితే ప్రజలు ఇప్పుడు వైకాపాను నమ్మే పరిస్థితి లేదని, రానున్న ఎన్నికల్లో ఉమ్మడి పార్టీల నాయకులను గెలిపించేందుకు ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ నెల 18వ తేదీన తను నామినేషన్ వేస్తున్నానని, ఉమ్మడి పార్టీల నాయకులంతా ఆ రోజు రావాల్సిందిగా నాయకుల్ని కోరారు. ఉమ్మడి పార్టీల నాయకుల కలయికతో తాను 75,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందుతానని ధీమా వ్యక్తం చేశారు.
చెత్తేసినటువంటి పరిస్థితి కూడా, అంత మట్టేసిన పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం తీసుకురాలి. ఈరోజు హైవే జరుగుతూ ఉంది. మరి రేణిగుంట నుంచి నాకు కలిసి ఆయనే కలిశారు, నాతో మాట్లాడారు. గోపాలన్న నాకు కూడా చెప్పారు, ఆనందం మీరు కూడా ప్రపోజల్ పెట్టండి, నేను పెట్టాను.
ఈరోజు ఒక త్రివేణి సంగమం. మరి 18వ తేదీ మరి నేను కూడా పొద్దున 11:05 నామినేషన్ వేయబోతున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఉమ్మడి అభ్యర్థిగా వచ్చే కాలంలో అందరం కలిసి పనిచేస్తాం. ఇక ముఖ్యంగా Pawan Kalyan BJP and Janasena అలయన్స్లో 120 నుంచి 130 సీట్లు వస్తాయని చెప్పి చెప్పడం ఖాయం. అలానే ఎన్డీఏ గవర్నమెంట్లో ఎన్డీఏలో మరి 400 పైచీలకు వచ్చేటట్టు మరి మోడీ గారు ఏ రకంగా పనిచేస్తున్నారు మనందరం చూస్తే తప్పకుండా వస్తాయని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.
ఆరుద్ర సందర్భంగా ఊరందరూ నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. srikalahasti ఆలయం నుండి స్వామి అమ్మవార్లను ఊరందు గ్రామంలో వెలిసిన నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి ఊరేగింపుగా మంగళ వాయిద్యాలతో తీసుకువెళ్లారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా srikalahasti ఆలయం నుండి స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా ఊరందు గ్రామానికి తీసుకువెళ్లారు. స్థానిక గ్రామస్తులు స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు కర్పూర హారతులతో స్వాగతం పలికారు. నీలకంఠేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో కొలువుదీర్చి విశేష అభిషేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దివ్య అలంకరణలు చేసి విశిష్ట హారతులను సమర్పించారు. స్థానిక భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఈవో నాగేశ్వరరావు, ఆలయ chairman Manjuru Srinivasulu, temple superintendent Nagabhushana Yadav, temple inspector Hari Yadav, స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే అష్టావింశతమే కలియుగే ప్రథమపాదే వీరక్షేత్రే శ్రీ వీరక్షేత్ర అన్నపూర్ణాదేవి సమేత నీలకంఠేశ్వర స్వామి సన్నిధౌ సమస్త దేవి దేవత బ్రాహ్మణార్య సన్నిధౌ అస్మిన్ వదే ఉత్తరాజనే వసంతరతో చైత్రమాసే శుక్లపక్షే చతుర్థ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు వాసరః వాసరస్తు భానువాసరయుక్తాయ మారుద్ర నక్షత్రయుక్తాయ శుభనక్షత్ర శుభయో శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః.
srikalahasti లో పిసిసి అధ్యక్షురాలు షర్మిల ఆధ్వర్యంలో బహిరంగ సభ జరిగింది. ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మోసం చేసిందని ఆరోపించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుకే న్యాయయాత్ర నిర్వహిస్తున్న పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల న్యాయయాత్ర నేడు srikalahasti కి చేరుకుంది. srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఆయన జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక బేరువారి మండపం వద్ద న్యాయయాత్ర సభను ఉద్దేశించి వైఎస్ షర్మిల మాట్లాడుతూ టీడీపీ, వైకాపా పార్టీలు ప్రత్యేక హోదాను తీసుకురాకుండా బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, తమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెట్టి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కల్పిస్తామన్నారు. ఇక అనేక సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోతామని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా తీసుకుపోవాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, కాబట్టి ఈ పర్యాయం ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పోతుకుంట రాజేష్ నాయుడిని నియోజకవర్గంలోని ప్రజలు ఆశీర్వదించి అఖండ మెజార్టీ చేకూర్చాలని కోరారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిల srikalahasti పర్యటన సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. స్థానిక సీనియర్ కాంగ్రెస్ నాయకులను గుర్తించకుండా కొత్తగా వచ్చిన వ్యక్తికి ఎమ్మెల్యే సీటు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. srikalahasti లో పర్యటించిన పిసిసి అధ్యక్షురాలు షర్మిలకు స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తల నుంచి నిరసన ఎదురైంది. ఈ యాత్రలో పేకార్డులతో కాంగ్రెస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను గుర్తించకుండా వారికి ఎమ్మెల్యే అభ్యర్థి సీటు ఖరారు చేయకుండా కొత్తగా వచ్చిన వ్యక్తికి srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంపై ప్లేకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. tirupati కరకంబాడి రోడ్లో మంగళం తిమ్మనాయుడుపాలెంలో జరిగిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి కార్యక్రమాల్లో అందులు పాల్గొన్నారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం ఎదుట అందులైన శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయాలపై గీత ఆలాపన కార్యక్రమం అనంతరం ఓటుపై చైతన్య కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని కష్టాలను ఎదుర్కొని ఉన్నత స్థానానికి వెళ్లాలని సూచించారు. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, నిజాయితీ పరులు ప్రజలకు సేవ చేసేవారిని ఎన్నుకోవాలని అన్నారు.
తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషర తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదన అమ్మ అన్న.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడిని నిరసిస్తూ నియోజకవర్గంలోని బంగారుపాలెం, పూతలపట్టు, తవణంపల్లి మండల కేంద్రాల్లో రహదారిపై వైఎస్ఆర్సీపీ పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. సీఎం జగన్ వస్తున్న ప్రజాదరణ చూసి సహించలేక ప్రతిపక్షాలు కుట్రపూరితంగా దాడి చేసి ఉంటాయని అనుమానాలు వ్యక్తం చేశారు. జగన్ భద్రత పెంచాలని ఎన్నికల సంఘం అధికారులను కోరారు.
chittoor జిల్లా పూతలపట్టులో టీడీపీ నేతలు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ వైసీపీ నేతలు ఆరోపించారు. బంగారుపాలెం మండలం తొంబపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్లను టీడీపీ నేతలు పంచుతున్నారంటూ వైసీపీ నాయకులు ఆరోపించారు. ఈ మేరకు అక్కడకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, మండల వైసీపీ నాయకులు చేరుకున్నారు. ఎన్నికల కోడ్ ఉండగా పాఠశాలలో పంపిణీ కార్యక్రమాన్ని ఏ విధంగా అనుమతిస్తారని పాఠశాల సిబ్బందిని నిలదీసి జిల్లా విద్యాశాఖ అధికారి ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ సమాచారం అందించారు. విజయవాడలో సీఎం జగన్పై జరిగిన దాడికి నిరసనగా నగరిలో మంత్రి రోజా నిరసన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి వైసీపీ శ్రేణులతో కలిసి టీడీపీకి చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై రాయిదాడిపై నగరిలో మంత్రి రోజా వైసీపీ శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. దాడి వెనుక టీడీపీ జనసేనల కుట్ర ఉందని ఆరోపించారు. జగన్ రక్తాన్ని కళ్ళచూడాలని భావించిన వారికి ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ముఖ్యమంత్రి జగన్ ప్రచారానికి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరవుతుంటే చూడలేని ప్రతిపక్షాలు కుట్రకు తెరతీశాయని అన్నారు. సీఎం జగన్ భద్రతపై ఎన్నికల సంఘం అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. దాడికి పాల్పడ్డ వారిని అరెస్టు చేసి కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నగరి నియోజకవర్గం వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti లో అంబేద్కర్ 68వ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి. సీఎం జగన్పై దాడి ఘటనపై నిరసన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ 68వ జయంతి వేడుకల్లో పాల్గొన్న srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి అంబేద్కర్ పాటలు పాడుతూ డప్పు వాయించిన సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. srikalahasti లో కొనసాగుతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. పట్టణంలో 11వ వార్డు నుండి 12వ వార్డు వరకు పాదయాత్ర. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి v2 news.